Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. మొదటి శ్రావణ శుక్రవారం ఇలా పూజ చేయండి. శ్రావణ మాసం మొదలైంది. మొదటి శుక్రవారం ఆగస్టు తొమ్మిదవ తారీఖున శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఎంత విశిష్టత కలిగి ఉంటుంది. ప్రతి శ్రావణ శుక్రవారం కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంటుంది. శ్రావణ మాసం మొదటి శుక్రవారం పూజ ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం నాడు మహాలక్ష్మిని పూజించడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. శ్రావణ మాసం ప్రతి శుక్రవారం నాడు మహిళలు నిష్ఠతో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు వెల్లివిరుస్తాయని విశ్వాసం. మనకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శ్రీ మహాలక్ష్మిని పూజించాలని పండితులు చెబుతున్నారు. అందుకే శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తున్నాయో అన్ని శుక్రవారాలు అమ్మవార్లను పూజించండి. మొదటి శ్రావణ శుక్రవారం నాడు ఆగస్టు తొమ్మిదవ తారీఖున వస్తుంది కదా. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముగ్గులు వేసి అలంకరించుకోవాలి. లక్ష్మి అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటారు. అయితే లక్ష్మి అంటే ధైర్యం, విద్య, ధాన్యం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే ఆ మాతను ఎక్కువగా ఆరాధిస్తారు. అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించుకోవడానికి పీఠం వేసి అలంకరించుకోవాలి. అమ్మవారిని విగ్రహాన్ని మీ శక్తి కొలది పూలు, నగలు వేసి అలంకరించుకోవాలి. పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా బొట్టు, గాజులు, పసుపు పెట్టుకుని ఉండాలి. ఎప్పుడూ వేసుకునే బట్టలు కాకుండా కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోండి. కొత్త బట్టలైతే మరీ మంచిది. కొత్తవి కుదరని పక్షంలో పీరియడ్ సమయంలో వాడని దుస్తులు వేసుకోండి. శ్రావణ మాసం మొదటి శుక్రవారం అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమ గిన్నెలో అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత అమ్మవారి విగ్రహం ఏదైనా ఉంటే పూజలో పెట్టండి. కొత్త వస్తువులు ఏవి తీసుకున్నా పూజలో పెట్టండి. గజరాజులు ఉంటే అమ్మవారి వద్ద పెట్టండి. అమ్మవారు పాల సముద్రం నుంచి బయటకు రాగానే ఈ గజరాజులు అమ్మవారికి అభిషేకం చేస్తాయి. అందుకే లక్ష్మీదేవి పూజలో వీటిని కూడా అలంకరించుకోవాలి. ధనలక్ష్మి కొంచెం ఉంటే ఏర్పాటు చేసుకోండి. మొదటి రోజు అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోకు యాలకుల మాల వేసి అప్పుల బాధలు తీరుతాయి. ఇవి తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి మాలగా గుచ్చి వేయాలి. కాసుల మాల ఏదైనా ఉంటే వేసుకొని అలంకరించుకోండి. అమ్మవారి కామాక్షి దీపం ఉంటే పెట్టండి. ఈ దీపాన్ని కూడా ప్లేట్లో బియ్యం తమలపాకుపై పెట్టి అలంకరించుకోండి. అంతేకాదు, ఈరోజు ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. శుక్రవారం నాడు ఉదయం లేదా సాయంత్రం వేళలో ఉప్పు దీపం పెట్టుకోండి. ఒక ప్రమిదిలో నెయ్యి వేసి ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి పీఠం ముందు పాదాలు ముగ్గులు వేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వాది పొడిని పూజలో చల్లుకోండి. ఇప్పుడు పూజను దీపారాధన ఏకహారతితో మొదలుపెట్టండి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడికి పూజించడం సాంప్రదాయంగా కృతయుగం నుంచి వస్తున్న ఆచారం. అందుకే మొదట విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలు పెట్టాలి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శుద్ధ జలంతో అభిషేకం చేసి ధూపం వేయాలి. ఈ పంచామృతాలు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. విగ్రహం లేని వారు కాయిన్స్ కూడా పూజ చేయవచ్చు. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షింతలు, పూలు, కుంకుమ వేస్తూ సహస్రనామాలు, స్వామివారి నామాలను జపించుకోవాలి. ఈ పూజను ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేయాలి. మీరు ఈ పూజను ఉపవాసం ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకుండా బ్రహ్మచర్యం పాటించండి. శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ప్రతి వారం కలసం పెట్టుకుంటే మరుసటి రోజు కదిలించండి. అమ్మవారి వద్ద మీరు సంపాదించిన డబ్బులు మీ శక్తి కొలది పెట్టండి. ఆ తర్వాత తొమ్మిది యాలకులు కూడా అందులో వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం కూడా ఆ డబ్బులో వేయండి. అధిక ఖర్చులు తగ్గుతాయి. అమ్మవారికి జాకెట్ ముక్కతో సహా తాంబూలం ఇవ్వండి. ప్రతి వారం శనగలు పెట్టాలి. దీంతో పాటు పాలు వీటితో చేసిన నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయను నివేదన చేయాలి. అమ్మవారికి మీ కష్టాలను అమ్మవారికి చెప్పి ప్రదక్షిణలు చేయాలి. అక్షింతలు, పూలు చల్లండి. ఇక పూజలో పెట్టిన డబ్బులు, యాలకులు మరుసటి రోజు బీరువాలో దాచుకోండి. యాలకులను పర్సు, హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి పీఠాన్ని పెట్టుకుంటే శనివారం కదిలించండి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.